ఏపీ డీజీపీ ఆదేశాల మేరకు జీఆర్పీ ఆర్పీఎఫ్ లోకల్ పోలీస్ సమిష్టిగా ఎక్స్ప్రెస్ రైళ్లలో తనిఖీలు నిర్వహించినట్లు గుంటూరు మహిళా పోలీస్ స్టేషన్ డీఎస్పీ శ్రీనివాసరెడ్డి తెలిపారు గురువారం నిర్వహించిన తనిఖీలలో గంజాయి ఆకుతో చేసిన చాక్లెట్లు ఉన్న బ్యాగ్ లభించిందని చెప్పారు దీనికి సంబంధించిన వ్యక్తులు ఎవరూ దొరకలేదని తెలిపారు జీఆర్పీ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారని కూడా చెప్పారు تھي ريپيرنٹ جو وے پڙه اس پوله يا ريڪارڊ ريڪارڊ چيک نٿا multimulti ना ताली ये कदम ने नाम रहा महिला चित्रकला कला कला और यह गवर्नमेंट इंजीनियरिंग कॉलेज पुल्लिगोंडा आपको पता होगा वह समझ लीजिए हम कुछ कोशिश कर सकते हैं और आगे बढ़ेंगे ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పరిచిన ఈగిల్ టీమ్స్ వారి ఆధ్వర్యంలో రన్నింగ్ ట్రైన్లో ఒడిస్సా నుంచి గంజాయి ట్రాన్స్పోర్ట్ అవుతుంది మన ఏపీలో ఇప్పుడు దొరక్క గంజాయి ఏపీ నుంచి దొరక్క ఒడిస్సా నుంచి ట్రాన్స్పోర్ట్ అయ్యి వస్తుందనే దాని మీద ఈగిల్ టీమ్స్ వారు లోకల్ జిఆర్పి ఆర్పిఎఫ్ మేము కలిసి సంయుక్తంగా ఈ చెకింగ్ విజయవాడలో మేము బయలుదేరి తెనాల వరకు చెక్ చేయడం జరిగింది ఫ్యూచర్లో కూడా ఇలాంటివి సోదాలు కొనసాగుతాయని ఈరోజు రాష్ట్ర డీజీపీ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రన్నింగ్ ట్రైన్స్లో కొన్ని అనుమానించిన ట్రైన్స్లో ఈ ఈగల్ డిపార్ట్మెంట్ వారు రైల్వే పోలీసు తర్వాత ఆర్పిఎఫ్ పోలీసు లోకల్ పోలీసు అంతగా సంయుక్తంగా ఈరోజు దాడులు చేయడం జరిగింది కొన్ని కొన్ని ట్రైన్స్లో పోలీసు వారు టీమ్స్ అన్ని కూడా ట్రైన్లో జర్నీ చేస్తున్న అనుమానంగా ఉన్న పాసింజర్ లగేజ్ అంతా కూడా చెక్ చేయడం జరిగింది మేము గుంటూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల వరకు విజయవాడ నుంచి తెనాల వరకు ఈ ట్రైన్లో తంబరం వెళ్ళే ట్రైన్ చెక్ చేయడం జరిగింది ఈ ట్రైన్లో మాకు అన్వాన్స్పదమైన వస్తువులు కానీ వ్యక్తులు కానీ కనపడలేదు ఒక ఎక్సెప్ట్ సమ్ బాండ్ అనే చాక్లెట్ ఇది గంజా ఆకుతో తయారు చేసింది దీన్ని కొంతమంది క్యారీ చేస్తున్నారు కానీ మాకు వ్యక్తులు దొరకలేదు అది జిఆర్పి పోలీస్ వారికి అప్పగించి దర్యాప్తు చేస్తాము ఈ తనిఖీలు ఇంకా కొనసాగుతాయని చెప్పి తెలియజేస్తాం నేను డి శ్రీనివాస రెడ్డి మహిళా పోలీస్ స్టేషన్ గుంటూరు